హాయ్ అండి, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా మజ్జిగ వడ అంటే చాలా ఇష్టం. పిల్లలకి మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టంగా తింటాము. ఈ రోజైతే మేము మజ్జిగ వడ అయితే వేసుకున్నాము, మజ్జిగలో గారెలు. మనం మజ్జిగ వడ వేసుకోవాలంటే మార్నింగ్ కావాలంటే ఈవినింగే వేసేసుకుని ఉంచుకుంటే నైట్ అంతా కూడా బాగా పీల్చుకుని ఉంటుంది మజ్జిగ అనేది. అలాగే ఈవినింగ్ కావాలనుకుంటే మార్నింగ్ టైంలో వేసేసుకోవాలి. మేమైతే సాటర్డే సాయంత్రం టిఫిన్కి అయితే గారెలు వేసేసుకుని మిగతా గారెలన్నీ కూడా మజ్జిగలో వేసేసుకున్నాము. అవి మార్నింగ్ కల్లా బాగా పీల్చుకుని చాలా బాగుంటాయి. ఇలా గారెలు వేసేటప్పుడు ఇవి కొంచెం పల్చని మజ్జిగలో వేసుకుంటే మజ్జిగ వాటర్లో అవి పీల్చుకుంటాయి. తర్వాత మనం మజ్జిగలో వేసుకుంటే బాగా పీల్చుకుంటాయి. మేమైతే మినపగుళ్ళు నానబెట్టుకుని మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నామండి, గ్రైండర్లో కాదు. అయినా కానీ చాలా స్మూత్గా మజ్జిగ అంతా పీల్చుకుని చాలా టేస్ట్ బాగున్నాయి గారెలు అయితే. మనకి ఎక్కడికైనా జర్నీలో కావాలన్నా సరే ఇలా మజ్జిగలో గారెలు వేసుకుని పట్టుకెళ్ళడానికి బాగుంటాయి. ఎందుకంటే ఇలాంటి వింటర్ సీజన్లో మజ్జిగ అనేది పులకుండా ఉంటుంది కదా, అందుకు రెండు రోజుల వరకు కూడా ఇవి మనం తినడానికి బాగుంటాయి. ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా కూడా ఇలా మనం టిఫిన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం లేడీస్ అందరూ కూడా ఫ్రైడే సాటర్డే ఈవినింగ్ టైంలో టిఫినే తింటారు కాబట్టి ఇలా సాయంకాలం ఇలా టిఫిన్ వేసేసుకుని మిగతా గారెలు ఇలా మజ్జిగలో వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మరుసటి రోజు టిఫిన్కి అయితే చాలా బాగుంటాయి. ఇలా మజ్జిగ వాటర్లో వేసుకున్నాయి బాగా పీల్చుకుంటాయి.
ఇప్పుడైతే మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. దీనిలో
ఆనియన్ వేయక్కర్లేదు, ఓన్లీ మిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ వింటర్ సీజన్లో ఎక్కువ పెరుగు ఉండిపోతూ ఉంటుంది కదా ఇంట్లో, అది వేస్ట్ అవ్వకుండా ఇలా మజ్జిగ గారెలు వేసేసుకుంటే కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మా ఇంట్లో వాళ్ళకైతే ఇది చాలా ఇష్టం అండి. ఈ మజ్జిగ సారు అయితే అందరికీ తెలిసిందే కదండి. ఈ మజ్జిగ అంతా కూడా తొరకలు లేకుండా కలిపేసుకుని ఉంచుకుని ఈ పోపు అంతా కూడా దీనిలో వేసేయాలి. ఇలా మజ్జిగ తాలింపు పెడుతుంటేనే కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఈ తాలింపు వేసిన పెరుగులో మనం ఒకసారి వాటర్లో నానబెట్టిన గారెలన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక మూడు నాలుగు గంటలకి బాగా పీల్చేసుకుని చాలా టేస్ట్ బాగుంటాయి. మజ్జిగలో గారెలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేసుకుంటారు. ఇలా వేసుకుని చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మనం ఈవినింగ్ టైంలో ఇలా వేసేసుకుని ఉంచుకున్నామంటే మార్నింగ్ మనకి టిఫిన్ తినే టైంకి చాలా చక్కగా గారెలంతా కూడా మజ్జిగ పీల్చుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.